తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల నాలుగవ తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవుని వాక్యం అద్భుతమైన విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఎవరైతే కృంగిన వారిగా ఉన్నారో యెహోవా వారిని లేవనెత్తుతారు అనే విషయాన్ని మనం ఈ వచనంలో చూస్తున్నాం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి వారి జీవితాల్లో మరి కొన్ని కోల్పోతూ పడిపోయిన స్థితిలో ఉన్నారో, లేక దిగజారిన స్థితిలో ఉన్నారో, అలాంటి వారిని దేవుడు విడిచిపెట్టకుండా వారిని లేవనెత్తి బలపరిచి వారికి కావలసిన ప్రతిదీ ఆయన అనుగ్రహిస్తారు అనే సంగతిని మనం ఈ వచనం ద్వారా తెలుసుకోవచ్చు. అందుకే యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు అనే విషయాన్ని మనం చదువుతున్నాం. ఆయన తన పిల్లలను విడిచిపెట్టరు. తగిన కాలమందు తగిన రీతిలో మంచి పరిస్థితిలో ఆయన నిలవబెట్టి కృంగిన స్థితి నుండి మరి నిలబడే స్థాయి వరకు ఆయన తీసుకువస్తారు. కనుక దేవుని కుటుంబమైన మనం ఆయనకి లోబడి ఆయన యందే సాగిన వారమై ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్య బలాలిమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.